Maruti Celerio Z X I top end model two thousand seventeen automatic single owner car petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Celerio model two thousand seventeen automatic transmission అంటే ఆటోమేటిక్ కార్. ఈ కార్ని పెట్టిర్రు. Two thousand seventeen two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Z X I optional top end model అన్న, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. బట్ పోతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓకేనా, బట్ పోతే ఏబిఎస్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇది ఆటోమేటిక్ కార్, ఇది single owner car. Seventy six thousand మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్ ఉంది. ఎలక్ట్రికల్ సైడ్ మిర్రర్స్ ఉన్నాయి. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి మనకు actually three lakh forty five అన్నారు. ఫైనల్గా అయితే two lakh ninety eight thousand final to final అంటున్నారు. Automatic car two thousand seventeen Maruti Celerio. ఓకేనా, లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనన్నా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine body suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి. కార్ అయితే బ్యాక్ వైఫర్ కానివ్వండి, total top end model optional అంటున్నారు. Maruti Celerio petrol variant single owner car అన్న, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందంటున్నారు. ఇది ఆటోమేటిక్ కార్. బట్ పోతే ప్రైస్ మాత్రం two lakh ninety eight thousand final to final అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ లెదర్ సీటింగ్ ఉంది, central locking two key remotes ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. Automatic car eighteen plus mileage వస్తుంది అంటున్నారు. కార్ అయితే ఇది వచ్చేసి హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి complete engine body suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లులు కోడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది ఆటోమేటిక్ కార్ అన్న, అంటే ఎక్కువ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకైనా సరే సరే ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా దీని మీద మంచిగా ఈజీగా నేర్చుకోవచ్చు. బ్యాక్ వైపర్ ఉంది, ఓకేనా. బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సదన్నా, కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.